నిత్యం క్రీడల్లో పాల్గొనడం వల్ల శరీర దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం పొందవచ్చని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ పేర్కొన్నారు. వనపర్తి జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఎస్పీ కార్యాలయం మైదానంలో నిర్వహిస్తున్న జనమైత్రి క్రికెట్ పోటీలలో భాగంగా కలెక్టరేట్ అధికారుల జట్టు, మీడియా ప్రతినిధుల జట్లు తలపడ్డాయి. రసవత్తరంగా సాగిన ఈ పోరులో ఏడు పరుగులు తేడాతో మీడియా జట్టు విజయం సాధించింది. విజయం సాధించిన వారికి కలెక్టర్ అభినందనలు తెలియజేశారు. అనంతరం జిల్లాలో రోడ్డు భద్రత కోసం ట్రాఫిక్ నియంత్రణకై పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పాటు చేసిన జీపును జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, ఎస్పీ గిరిధర్, అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్తో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో మీడియా ప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, అయినా కూడా కొట్టిండు కానీ ఎక్కువ దూరం పోలేదు. ఆయన మీనింగ్ లేసి కింద పడ్డది. ఇక ఆపిండ్రు. ఒకటేనన్నా రాజు ఒక్క రన్ను. ఇక రైట్ ఉండాలి. చాయిస్ వేరే. మస్తు బాల్, కాకపోతే వైడ్.
ఉమ్. సార్ ప్రాక్టీస్ బాగానే ఉన్నాడు.
ఆ మస్తు కొట్టిండు, అంజి కొట్టిండు, బాల్ ఉరుకుతుంది. సార్ బాల్ వెనుకనే పోతున్నాడు. కానీ రమేష్ రెడ్డి సార్ అడ్డం ఉన్నాడు. ఎప్పుడు ఈ సార్ అడ్డం పడుతున్నాడు బాల్కు. ఎన్నిసార్లు ఫోర్ వాళ్ళని బాల్ చూస్తుంది కానీ రమేష్ రెడ్డి సార్ దాన్ని ఆపుతూనే ఉన్నాడు, ఆపుతూనే ఉన్నాడు.
ఆ? బంద్ చేయాలా?
చంద్రబాబు పోలీసు పోలీసు. ఇక జల్దీ జల్దీ రెడీ కాండి, ఎందుకంటే ఎండ పులుపు అమ్మ బలువా కొట్టిర్రు ఎయ్ అనే వార్త.
पांच गेंदे के पूरे के बाद।
మస్తు బౌలింగ్ బాగుంది, చాలా బాగుంది. అదే
హే!
అబ్బో రమేష్ మస్తు బల్వా చేస్తున్నాడు. అరే బాల్ మస్తు వేసిండు కదా.
White.
Wide. ఆ రమేష్ డిఫరెంట్ డిఫరెంట్ బాల్స్ వేస్తున్నాడు, ఫీల్డర్స్ మారుస్తున్నాడు.
గేట్
ఆ ఫస్ట్ బాల్కే హిట్.
క్లియర్.
तेरह पर दो विकेट
బాలికి బాలికి ఇగో ఇగో.
और एक रन ले दिया. అరే
అరే అరే.
ఆ అంజి మస్తు బౌలింగ్ చేసిండు. ఫీల్డర్లు
ఏ క్యాచ్ క్యాచ్ క్యాచ్.
బాగా ఆడుతుండు. అమ్మ మల కొట్టిండు.
ఏయ్ ఇగో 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 ఇగో.
అరే పడినట్లు కొట్టిండు అయ్యింది అది. ఆ టూ రన్స్ మళ్ళీ ఇట్లా కూడా.
ఆయన ఉంగనే ఉంగడు రా నాయన, ఏం మనుషులు.
వారోత్సవాల భాగంగానే ఈ వెహికల్ను కూడా ఏర్పాటు చేసిండ్రు. జిల్లా పోలీస్ ఎస్పీ కలెక్టర్ సార్ కూడా ఆ వాహనానికి పూజ చేస్తున్నారు. అలాగే కొబ్బరికాయను కూడా కొట్టి ఆ వాహనానికి శాంతి చేకూర్చిండ్రు. ఈ ట్రాఫిక్ కంట్రోల్ విషయంలోనే జర ప్రాబ్లం ఉండేది, ఇక దాన్ని కూడా తీర్చాలని చెప్పేసి ఈ రోడ్ సేఫ్టీ పర్పస్ ఈ ట్రాఫిక్ను నియంత్రించనీకే సారే స్వయంగా ఈ వాహనాన్ని మన కలెక్టర్ సార్ జెండా ఊపి ఈ వాహనాన్ని ప్రారంభిస్తున్నారు. అడిషనల్ కలెక్టర్ సార్ మరియు కలెక్టర్ గారు ఇద్దరు ఈ వాహనాన్ని జెండా ఊపి ప్రారంభిస్తున్నారు.
సార్ ఇక్కడ సార్ సార్.
అందరు హర్షధ్వానాలు మంచిగా ఆ హ్యాపీగా, ఎందుకనంటే ట్రాఫిక్ పోలీస్ కోసం ఏర్పాటు చేసిన వెహికల్ ఇది.